సిద్దిపేట జిల్లా బెజ్జంకిలో చేపల మృతికి కారకులు ఎవరైనా సరే కఠినంగా శిక్షించాలని రాష్ట్ర ముదిరాజ్ హక్కుల సాధన సమితి అధ్యక్షులు జంగిటి శ్రీనివాస్ ముదిరాజ్ డిమాండ్ చేశారు. చెరువులో విష ప్రయోగం వలన అక్కరవేణి పోచయ్యకు సంబంధించిన చేపలు మృతి చెందిన విషయాన్ని తెలుసుకున్న శ్రీనివాస్ ముదిరాజ్ చెరువును పరిశీలించారు. చేపలు మృతి చెందిన తీరుపై ఆరా తీశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన ఆయన కాంగ్రెస్ పాలనలో ముదిరాజులపై దాడులు పెరిగిపోయాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. ముదిరాజు సంపాదనపై దాడులు జరుగుతున్నా ప్రభుత్వం పట్టించుకోవడం లేదన్నారు. ముదిరాజులు స్వయం కృషితో చేపల చెరువులను నిర్మించుకొని సంపదను సృష్టించి ఆర్థికంగా ఎదిగే ప్రయత్నం చేస్తుంటే ఇలా మానసికంగా దెబ్బతీస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో అనేక గ్రామాల్లో నేటికి ముదిరాజులను గ్రామ బహిష్కరణలు చేస్తున్నా ప్రభుత్వం పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ముదిరాజులు చేపల సంపాదనపై చేసే దాడులపై ప్రభుత్వం ప్రత్యేక జీవోలు తీసుకొచ్చి కాపాడాలన్నారు.
నేను నా సొంత ఉపాధి కోసం ఒక పది ఎకరాలు ల్యాండ్ లీజుకు తీసుకొని రైతుల దగ్గర చెరువు తవ్వించుకున్నాం. ఫామ్ లాగా పెంచుకోవడం జరిగింది చేపలు గత రెండు సంవత్సరాల నుండి. అనుమానాస్పదంగా నిన్న నుంచి చేపలు మొత్తం చనిపోవడం జరిగింది. ఏంటంటే ఏదైనా పాయిజన్ కల కలిపిండనే నమ్మ నమ్మకం లేదు ఉంది. ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు చేసినట్టు అనిపిస్తుంది. దాదాపు ఒక ముప్పై నుంచి నలభై లక్షల ఆస్తి నష్టపోయినా నేను. ఇంకా నేను బతుకుదెరువు కోసం పెట్టుకున్న ఈ ఈ చేప ఫిష్ పాండు దీనికి అందరూ నాకు ఏమైనా సహకరించి చేయగలరని నా యొక్క మనవి.
అందులో ఉన్నటువంటి నల్ దాదాపుగా ఒక నలభై టన్నుల చేప మరి అకాలంగా మరి ఎలాంటి వ్యాధి లేకుండా, మరి చుట్టుపక్కల కూడా ఎలాంటి వైరస్ కూడా లేకుండా మరి ఇది చనిపోవడము మరి ఇది ఎన్నో అనుమానాలకు దారితీస్తూ ఉంది. మేము ఇక్కడ ఉన్నతాధికారులను, పోలీస్ డిపార్ట్మెంట్ వారిని ఒకటే కోరుతా ఉన్నాము, దీని మీద సమగ్రంగా విచారణ జరపాలి. మరి బాధ్యులు ఎవరైనా సరే వారిని వదిలిపెట్టద్దు, వదిలిపెట్టకుండా వారికి ఖచ్చితంగా శిక్ష అనేది ఉండాలి. ఇది ప్రకృతి వైపరీత్యం అయితే కాదు, ఖచ్చితంగా చెప్పదలుచుకున్నాము. ఎందుకంటే వాటర్లో కూడా కలర్ చేంజ్ అవ్వడము, మరి చేప కూడా దాని రంగు కూడా చేంజ్ అవ్వడం చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఇది విషప్రయోగం జరిగిందనే చెప్పవచ్చు. ఎందుకంటే గతంలో కూడా అనుభవపూర్వకంగా దీన్ని చెప్తా ఉన్నాం. అక్కడక్కడ ఈ యొక్క విషప్రయోగాలు జరిగినటువంటి చెరువులను పరిశీలించినప్పుడు సేమ్ ఇదే విధంగా మరి ఆ విషప్రయోగం జరిగినటువంటి చేపలు రంగు మారి మరి నల్లగా అయ్యి, అక్కడ ఉన్నటువంటి నీళ్ళు కూడా నల్లగా అయ్యి మరి రంగు మారుతూ ఉండే.